Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం మన పాత్ర బాధ్యత. రచన పూజ్యశ్రీ చందలూరు త్వష్టబ్రహ్మశర్మ గారు. ఇది నాటక రంగము. పరమాత్మ ఆటను తిలకించును, తన్ను ముగ్ధుణ్ణి గావించు వారిని కనిపెట్టును. నాటకమైన తదుపరి పాత్రధారులకు వారి వారి యోగ్యతను బట్టి తగిన జన్మలను బహుకరించును. శ్రీ హరనాథ ప్రభువు ఈ లోకము ఒక నాటక ఈ లోకము ఒక నాటక రంగము వంటిదని వచించినారు. నాటకము రక్తి కట్టవలనన్న నటులు బాగుండవలెను. రసవత్తరముగా తమ తమ పాత్రలను పోషించి మెప్పించవలెను. అదే విధముగా జగన్నాటకమందును నవరసములున్నవి. పాత్రలలో భిన్నత్వము ఉన్నది. సద్గుణములు గల పాత్రలు, దుర్గుణములు గల పాత్రలు ఉండును. ఇది విచిత్ర నాటకము. దీనికి సూత్రధారి ఆ శ్రీహరనాథ ప్రభువే. అతడే నటులకు వేషములు వేసి పాత్రల సంభాషణమును కంఠస్థము చేయించి అభినయించుటకుగాను ఈ జగన్నాటక రంగస్థలం పైకి పంపుచున్నాడు. కొందరు రాజపాత్రలు, కొందరు బిచ్చగాని పాత్రలు, కొందరు దొంగలు, మునులు, కవులు మొదలైన మన నిజ జీవితములో తారసపడుతున్న విభిన్న పాత్రలు ధరించుచున్నారు. తమ పాత్ర పూర్తి కాగానే ప్రతి నటుడును రంగస్థలమును వీడి సూత్రధారిని చేరుకొనుచున్నారు. అదేవిధంగా కొందరు జన్మాంతము ముందు తిరిగి జన్మించక భగవత్ సాన్నిధ్యమును పొందుచున్నారు. కొందరి పాత్ర కొద్ది రంగములలో నటించుచు మరికొందరు నాటక ప్రారంభం నుండి అంతము వరకు ప్రతి రంగమందును నటించుట జరుగుచున్నది. కానీ నాటకం అంతమున అందరూ సూత్రధారి అయిన భగవంతుని చేరుకొందురు. రంగస్థలం మీద దొంగగా నటించిన నటుడు నిజముగా తాను దొంగ కాదు, అది నటన మాత్రమే అయి ఉన్నది. అయితే ఒక విషయం ఉన్నది. కొందరు నటులు రంగస్థలము పైకి వచ్చి తమ పాత్రను సరిగా నిర్వర్తింపక తమ ఇష్టము వచ్చినట్టులా నటింప ప్రారంభింతురు. అట్టి వారిని సూత్రధారుడు తెర వెనకకు పిలిచి మందలించును, లేదా మరింత కష్టమైన పాత్రను ఇచ్చి అతని క్రమశిక్షణ రాహిత్యాన్ని సరిచేసుకొనుటకు అవకాశమిచ్చును.
కావున ఈ జీవితమును నాటకములో మనము అభినయించవలసిన పాత్రల గురించి బాగుగా ఆలోచించవలెను. మనము ముందు నడుచుకొనవలసిన జీవన విధానము గురించి పాగల్ హర్నాథ్ అను శ్రీ ప్రభు హరప్రభునిచే స్వయముగా లిఖింపబడిన మార్గదర్శినిని నిత్యము చదువుచూ మన పాత్రలను తెలుసుకొని ఈ విధముగా నడుచుకొనుటయే మన కర్తవ్యం, బాధ్యత కూడా. మనము ఏ పాత్ర అభినయించవలనో గ్రహించి జాగరూకతతో నేర్పుగా దానిని అభినయించినచో సూత్రధారి శ్రీ హరనాథ ప్రభువు ప్రేమకు పాత్రులము అగుదము. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుసుకుందాం.